నమస్తే, నేను మీ ఈశ్వర్. ఈ సిక్స్ న్యూస్ కి స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు. ఇరాన్ అణ్వస్త్రాలను తయారు చేసుకుంటోందని, వాటిని తమపై ప్రయోగించే ముప్పు ఉందని ఇరాన్పై ఇజ్రాయెల్ దాడులు చేస్తోంది. ఇలాంటి చర్యలే పాకిస్తాన్పై అప్పట్లో భారత్ తీసుకుంటే ఇప్పుడు దాయాది దేశం ఇంతగా విర్రవీగేది కాదు. ఇప్పుడు పాకిస్తాన్ పదే పదే తమ వద్ద అణు బాంబులు ఉన్నాయన్న విషయాన్ని గుర్తు చేస్తోంది. అలాగే ఇరాన్పై ఇజ్రాయెల్ అణుబాంబులను వేస్తే ఇజ్రాయెల్ను పాకిస్తాన్ వదిలిపెట్టదని ఇరాన్కు చెందిన I IRGC general Mohsen Rezaei అన్నారు. ఈ మేరకు పాక్ తమకు సమ హామీ ఇచ్చిందని చెప్పారు. అయితే ఈ కామెంట్లను పాకిస్తాన్ కొట్టిపారేసింది. పాకిస్తాన్ పంతొమ్మిది వందల డెబ్బై ఎనభై దశకంలో అణ్వస్త్రాలను తయారు చేయడం ప్రారంభం ప్రారంభించిన సమయంలోనే ఇజ్రాయిల్ అప్రమత్తమైంది. అప్పట్లో భారత్కు ఇజ్రాయిల్ ఒక ఒక కీలక ప్రతిపాదన చేసింది. పాక్లో వేగంగా అభివృద్ధి చెందుతున్న కుహాటా అణు స్థావరాన్ని బాంబులతో ధ్వంసం చేసే ప్రణాళికను భారత్కు సూచించింది. పశ్చిమాసియాలో ఇస్లామిక్ బాంబు ప్రభావంపై ఇజ్రాయెల్కు ఉన్న ఆందోళన వల్ల ఈ ప్రణాళికను భారత్ ముందు తీసుకువచ్చింది. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో ఇరాక్లోని ఒసిరాక్ రియాక్టర్పై ఇజ్రాయెల్ వైమానిక దాడి చేసింది. ఈ దాడి చేయకముందే అచ్చం ఇటువంటి దాడికి సంబంధించిన ప్రణాళికనే పాకిస్తాన్పై అమలు చేద్దామని భారత్కు ఇజ్రాయెల్ సూచించింది. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో అప్పటి ప్రధాని మొరార్జీ దేశాయికి చెప్పింది. అయితే అందుకు ఆయన ఒప్పుకోలేదు. పంతొమ్మిది వందల ఎనభైలో ఇందిరాగాంధీ ప్రధానమంత్రి అయ్యాక ఇజ్రాయెల్ ఆమెను సంప్రదించింది. ఇందిరా దానికి ఒప్పుకున్నారు. దీంతో ఇజ్రాయెల్ నుంచి ఎఫ్ సిక్స్టీన్, ఎఫ్ ఫిఫ్టీన్ యుద్ధ విమానాలు భారత్కు వచ్చాయి. పాకిస్తాన్పై దాడులు దాడులకు భారత్ తమకు సహకరిస్తుందని ఇజ్రాయెల్ భావించింది. పాకిస్తాన్కు విషయం తెలిసింది. ఈ విషయాన్ని పాక్ అమెరికాకు తెలిపింది. దాంతో భారత్పై అమెరికా ఒత్తిడి చేసింది. దాంతో ఇండియా దాడులు చేయడాన్ని మానుకున్నట్లు తెలుస్తోంది. పాకిస్తాన్కి అమెరికా సాయం చేయడం వెనుక అగ్రరాజ్యం స్వార్థం, ప్రయోజనాలు కూడా ఉన్నాయన్న ఉన్నాయి.
నా ఈ సిక్స్ న్యూస్ ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.